తెలుగు సినిమాల్లో ఒక కథను పట్టాల మీదకి ఎక్కించాలంటే ఎంత కష్టమో ఒక పూరి జగన్నాథ్, ఒక క్రిష్, ఒక వివి వినాయక్, ఒక హరీష్ శంకరు, ఇట్లా ఎంతోమంది దర్శకుల గురించి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా తీయడము కత్తి మీద సాములాగా తయారయ్యే రోజులు ఎక్కువవుతున్నాయి. అంటే బడ్జెట్ పరిధిని మించిపోవడం వల్ల ప్రతి ఒక్క అడుగు జాగ్రత్తగా వేయాల్సిన అవసరం ఉంది. ఎన్ని జాగ్రత్తలు వేసినా నిర్ణయించాల్సింది ప్రేక్షకుడు కాబట్టి ఈ టెన్షన్లో అనేక పొరపాట్లు చేస్తున్నారు దర్శకులు. కాబట్టి కథను సింపుల్గా తీసుకొని కొత్త కాన్సెప్ట్, కొత్త కంటెంట్ ఉంటే టెన్షన్ లేని జాబ్ కదా అనే పద్ధతిని ఇక మీదట రాబోయే రోజుల్లో నేర్చుకుంటే మంచిది. అలాంటి బాటలో నడిచిన వాడే మొన్న మొన్న బలగం దర్శకుడు. ఈరోజు ధన్రాజ్ రామం రాఘవంతో మంచి దర్శకులు అనిపించుకున్నారు. ఇలాంటి కథలు ఎన్నుకోవడం వల్ల no tension, only relax, super hit guarantee.